Hi, welcome to GUIDE. Intermediate పరీక్షలు దగ్గరకు వచ్చేస్తున్నాయి. మరి ఇంటర్మీడియట్ బోర్డ్ ఎగ్జామ్స్తో పాటుగా పోటీ పరీక్షలకు కూడా ప్రిపేర్ అవ్వంటున్నారు నిపుణులు. మరి ఈ పోటీ పరీక్షలకు ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎలా షెడ్యూల్ చేసుకోవాలి, ఎంత సమయం కేటాయించాలి, ఇలాంటి సందేహాలను మనకు వివరించడానికి మనతో పాటు ప్రముఖ కెరీర్ GUIDE SV రావు గారు ఉన్నారు. వారిని అడిగి వారి మాటల్లోనే మన సందేహాలకి సమాధానాలు తెలుసుకుందాం. నమస్కారం ఎస్వి రావు గారు.
నమస్తే అండి.
సార్ చెప్పండి, పరీక్షలు అంటేనే పిల్లలు భయపడుతుంటారు. మరి ఇంటర్మీడియట్ బోర్డ్ ఎగ్జామ్స్తో పాటు ఇలా JEE మెయిన్స్కి కూడా ఒకేసారి అంటే ఒకే టైంలో ప్రిపేర్ అవ్వడం సాధ్యమవుతుందా?
ఖచ్చితంగా అండి. అంటే ఇప్పుడు మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఎగ్జామ్స్ అనేది, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అనేది ఫిబ్రవరి 25th నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే ఆల్మోస్ట్ అది ఒక 50 డేస్ మాత్రమే మిగిలింది. దీని తర్వాత, దీని ముందు ఈ ఫిబ్రవరి 25th లోపల ప్రాక్టికల్స్ ఎగ్జామ్స్ ఉంటుంది జనవరి ఎండింగ్. దాని తర్వాత first phase of JEE Mains అండి. లాస్ట్ JEE Mains exams అయిన తర్వాత మళ్ళీ సెకండ్ ఫేజ్ కూడా ఉంటుంది. ఫస్ట్ ఫేజ్ జనవరిలో ఉంటుంది, తర్వాత ఏప్రిల్లో మళ్ళీ సెకండ్ ఫేజ్ ఉంటుంది. సో ఒక విద్యార్థి ఏం చేయాలంటే ముందుగా సమయపాలన అనేది చాలా ముఖ్యం. By this time itself he would have completed all the record works. అంటే ప్రాక్టికల్స్ ఉంటుంది, ప్రాక్టికల్స్కి కంప్లీట్గా ముందుగానే రికార్డ్స్ రాయటము, ప్రాక్టికల్స్ చేయటము. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూకి వచ్చేసరికి subject is different from examination.
Yes.
So ఎవరైతే సబ్జెక్ట్ బాగా ఉందో, బాగా నేర్చుకున్నారో, కొన్నిసార్లు వాళ్ళకు మార్కులు సరిగ్గా రాకపోవచ్చు, మార్కులు వచ్చిన వాళ్ళకి సబ్జెక్టు లేకపోవచ్చు. కాబట్టి మెయిన్ ఏంటంటే strategic, systematic and scientific approach అనేది చాలా అవసరం విద్యార్థికి.
Yes sir.
So main ఏంటంటే తనకంటూ ఒక సమయపాలన, తనకంటూ ఒక టైం టేబుల్, తనకంటూ ఒక షెడ్యూల్ వేసుకొని ముందుకు వెళ్ళాల్సి వస్తుంది ప్రతి ఒక్క విద్యార్థి.
Yes.
అది లేకపోతే ఇది ఎక్కడో ఇంబ్యాలెన్స్ అయ్యి ఇబ్బంది పడతాడు.
So first intermediate exams అయితే దగ్గరకు వచ్చేస్తున్నాయి కాబట్టి పిల్లలు ఫస్ట్ ఇంటర్మీడియట్ బోర్డ్ ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి?
ఇంటర్మీడియట్ బోర్డ్ ఎగ్జామ్స్కి ఆల్రెడీ ప్రతి ఒక్క ఫిజిక్స్లో కానివ్వండి, కెమిస్ట్రీలో కానివ్వండి, మ్యాథ్స్లో కానివ్వండి 3 సెక్షన్స్ ఉంటుంది. సెక్షన్ ఏబిసి అని ఇలా కంప్లీట్గా LAQs అంటే లాంగ్ ఆన్సర్ క్వశ్చన్స్ ఏ ఏ టాపిక్స్ నుంచి వస్తాయి, షార్ట్ ఆన్సర్ క్వశ్చన్స్ ఏ ఏ టాపిక్స్ నుంచి వస్తాయి, అలానే వెరీ షార్ట్ ఆన్సర్ క్వశ్చన్స్ ఏ ఏ టాపిక్స్ నుంచి వస్తాయని ఇంటర్మీడియట్ బ్లూ ప్రింట్లోనే ఉంటుంది.
Okay.
So student examination point of వ్యూలో ఈ టాపిక్స్ LAQకి, ఈ టాపిక్స్ SAQకి, ఈ టాపిక్స్ VSAQస్కి ముందుగానే తనకు తెలుసు విద్యార్థి, దాని ప్రకారము ప్రిపేర్ కావాలి.
అది చాలా ఇంపార్టెంట్. దాని తర్వాత లాంగ్వేజెస్ కూడా ఉంటుంది. ఇంగ్లీష్ లాంగ్వేజ్ కోసం 20 మార్కులు ఇంటర్నల్ ఉంటుంది, 80 మార్కులు ఎక్స్టర్నల్ ఉంటుంది. ఇంటర్నల్ వాళ్ళ సబ్మిషన్ ఆఫ్ ప్రాజెక్ట్స్ అవన్నీ చేస్తారు.
ఎస్.
సో నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి చేంజెస్ ఉండొచ్చు.
అవును.
బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఏమనుకుంటుందంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి అన్ని సబ్జెక్ట్స్లో 20 మార్క్స్ ఇంటర్నల్ పెట్టాలి అని అనుకుంటున్నారని మేము విన్నాము. పెడితే ఇది మంచిదే. సో స్టూడెంట్ అనేవాడు మెయిన్ విద్యార్థి అనే అతను ఫోకస్గా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదవాలి. ఏ ఏ చాప్టర్స్ నుంచి ఎల్ఏక్యూస్ వస్తాయి, ఏ ఏ చాప్టర్స్ నుంచి ఎస్ఏక్యూస్ వస్తాయి, ఏ ఏ చాప్టర్స్ నుంచి విఎస్ఏక్యూస్ వస్తాయి, ప్రతి ఒక్క సబ్జెక్టు.
సో 6 సబ్జెక్ట్స్ ఉంటాయి కదండి, అంటే వాళ్ళకి ఇంటర్మీడియట్లో ఉన్న సబ్జెక్ట్స్ ఉన్నాయి కదండి. సో ఆ సబ్జెక్ట్స్లో డిఫరెంట్ డిఫరెంట్గా సిలబస్ ఉంటుంది, ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక్కొక్క సిలబస్.
అవును,
సో ఆ సిలబస్ని మనం ప్లాన్ చేసుకునే టైంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తనకంటూ ఒక సపరేట్గా నోట్స్ తయారు చేసుకోవాలి. అది కాకుండా మామూలుగా ప్రతి ఒక్క కాలేజ్ ఇచ్చే వాళ్ళ వాళ్ళ మెటీరియల్ ఉంటుంది, board of intermediate text books ఉంటుంది.
Yes.
అవన్నీ కలిపి తనకంటూ ఒక నోట్స్ తయారు చేసుకొని తనకంటూ ఒక పద్ధతి ప్రకారము సమయపాలన చేస్తూ ఒక ప్లానింగ్ ప్రకారం చేసుకుంటే ప్రతి ఒక్క ఇంటర్మీడియట్ విద్యార్థికి ఫిజిక్స్, కెమిస్ట్రీలో 60కి 60 వస్తాయి. మ్యాథ్స్ ఏ కానీ మ్యాథ్స్ బీలో కానీ 75కి 75 ఈజీగా తెచ్చుకోవచ్చు. లాంగ్వేజెస్లో 200 మార్క్స్కి అరౌండ్ 198, 199 తెచ్చుకోవచ్చు. సో 470 మార్కులకి ఫస్ట్ ఇయర్లో కానివ్వండి, 470 మార్కులకి సెకండ్ ఇయర్ ప్లస్ 60 మార్కులు ప్రాక్టికల్స్ ఉంటాయి.
ప్రాక్టికల్స్.
వెరీ ఈజీగా he will get above 98% easy. That's only the thing is the student should have the focus. Subject మీద ఫోకస్గా తనకంటూ చదువుకుంటూ, తన కొరకు చదువుకుంటూ మెయిన్ ఆ ఫోకస్ అనేది చాలా ఇంపార్టెంట్ విద్యార్థి.
Okay. సో ఈ రిటర్న్ ఎగ్జామ్స్ ఉంటాయి వాళ్ళకి, ప్రాక్టికల్ ఎగ్జామ్స్ ఉంటాయి. So at the same time మనం రిటర్న్ ఎగ్జామ్కి ఎంత టైం కేటాయించాలి అండ్ ప్రాక్టికల్ టైం ప్రిపరేషన్కి ఎంత టైం కేటాయించాలంటారు?
ప్రాక్టికల్కి అనేది సరే ఈ ఈ ఈ సమయానికి అన్ని కాలేజీలో ప్రాక్టికల్స్ కంప్లీట్ చేసేస్తుంటారు, రికార్డ్స్ కూడా కంప్లీట్ చేస్తుంటారు.
అవును.
జనవరి 20th నుంచి ప్రాక్టికల్స్ స్టార్ట్ అవుతాయి మన తెలంగాణ రాష్ట్రంలో. అలానే జనవరి లాస్ట్ వీక్లో ఫేజ్ 1 JEE Mains exams కూడా స్టార్ట్ అవుతుంది.
అవును.
కాబట్టి విద్యార్థి అనేవాడు ఈ పాటికి ఒక క్లియర్ ఐడియా పాటి ప్రకారం ఉండాలి. లాస్ట్ మినిట్లో రికార్డ్స్ రాయటము, లాస్ట్ మినిట్స్లో ప్రాక్టికల్స్ చేయటం కాకుండా ఈ టైంకి అన్నీ కంప్లీట్ చేసుకుంటారు అన్ని కాలేజెస్లో. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూకి వచ్చేసరికి JEE Mains is different from descriptive of intermediate.
Yes.
JEE మెయిన్స్కి అనేసరికి తనకి main focus is time and subject.
Apart from the material available from the different books, he has to prepare on his own and he has to go on chanting all the formulae and he has revision.
Okay.
ఉచ్చారణ చేసుకుంటూ ఉండాలి. ఆ రివిజన్ చేసుకోలేకపోతే తనకు ఆ మెమరీ అనేది కొంచెం డిస్టర్బ్ అవుతుంది. స్ట్రెస్ అనేది ఉంటుంది. There is no gain without pain. Pressure feel కాకుండా ఆ ప్రెషర్లో ప్లెజర్ ఎతుక్కుంటూ చదవాలి. ఇష్టపడి చదవాలి కానీ కష్టపడి చదవకూడదు.
Okay.
ఇష్టపడి చదివితే కష్టం ఏమి ఉండదు. అది మెయిన్, అది తనకి కావాల్సింది. అది
ఓకే. సో స్ట్రెస్ మేనేజ్మెంట్ పిల్లలకి చాలా ముఖ్యం అని చెప్తున్నారు.
చాలా
సో ఇటు బోర్డ్ ఎగ్జామ్స్ సేమ్ టైం ఇటు మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కూడా ప్రిపేర్ అవుతున్నారు పిల్లలు. సో ఆ స్ట్రెస్ మేనేజ్మెంట్ కోసం ఏమైనా టిప్స్ ఇస్తారా?
ఖచ్చితంగా డెఫినెట్గా మీరు చెప్పినట్టు ప్రతి ఒక్క విద్యార్థికి స్ట్రెస్ ఉంటుంది. ఎగ్జామ్ టైంలో ఆ ఎగ్జామ్ యాంగ్జైటీ ఖచ్చితంగా ఉంటుంది, ప్రతి ఒక్క విద్యార్థికి ఉంటుంది.
ఓకే.
మెయిన్ ఏంటంటే ఆ స్ట్రెస్ లెవెల్స్ తగ్గడానికి మెయిన్ యోగా, మెడిటేషన్ ఉన్న టైంలో.
ఎస్.
ఇప్పుడు మా శ్రీ అమోఘ జూనియర్ కాలేజీలో twice in a month we conduct the yoga exam, yoga classes. ఒక 1 అవర్ అంటే 50 minutes, ఒక 45 minutes our students will go and do the Medha yoga. Meditation అనేది చాలా important. Meditation gives the concentration on the subject. కొంచెం యోగా అనేది కూడా అవసరం. సో ఇటువంటివి తనకు తగ్గట్టు, తన శరీరానికి, తన ఆరోగ్యానికి తగ్గట్టు మెడిటేషన్ కానివ్వండి, యోగా కానివ్వండి చేస్తే స్ట్రెస్ లెవెల్స్ కొంత తగ్గుతుంది. అది ప్రతి ఒక్క కాలేజీలోనూ, ప్రతి ఒక్క కళాశాలలోనూ, ప్రతి ఒక్క స్కూల్లోనూ ఇంప్లిమెంట్ చేస్తే పిల్లలకి మంచిది. తర్వాత వాళ్ళకి ఆ స్ట్రెస్ లెవెల్స్ తగ్గి ఈజీగా ఎగ్జామ్ని ఫేస్ చేయొచ్చు. అదొక పాయింట్.
సో ఇప్పుడు అంటే బోర్డ్ ఎగ్జామ్స్తో పాటుగా JEE మెయిన్స్కి కూడా at the same time prepare అవ్వాలంటే ఎలాంటి ప్లానింగ్ అవసరం స్టూడెంట్స్కి?
అది స్టూడెంట్ మొదటి నుంచి ప్లాన్ చేసుకోవాలండి. బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్కి వచ్చేసరికి ఎక్కువ మంది విద్యార్థులు మార్క్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుతారు. అంటే 60కి ఎంత తెచ్చుకోవాలి, లేదా 75కి ఎంత తెచ్చుకోవాలి. కాంపిటేటివ్ ఈ పరీక్ష పోటీలకు వచ్చేసరికి స్టూడెంట్ ప్రిపేర్ అవ్వాల్సింది ఏంటంటే సబ్జెక్ట్ పాయింట్ ఆఫ్ వ్యూ. అంటే ఎంత సబ్జెక్ట్ కావాలో, ఏమి కావాలో అంతవరకే కన్ఫైన్ అయ్యి ఫోకస్ చేసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫిజిక్స్లో బ్లాక్ హోల్స్ గురించి వాడికి ఒక్కొక్క స్టూడెంట్కి ఒక్కొక్క సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. కొందరికి మ్యాథ్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది, కొందరికి ఫిజిక్స్, కొందరికి కెమిస్ట్రీ. ఒక ఉదాహరణ కొరకు నేను మీకు చెప్పేది ఏంటంటే బ్లాక్ హోల్స్ అని ఉంటుంది. బ్లాక్ హోల్స్ మీద స్టూడెంట్కి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. మీరు ఏఐ కానీ, చాట్ జీపీటీలో కానీ, లేదా గూగుల్లో కొడితే బ్లాక్ హోల్స్ గురించి చాలా కంటెంట్ వస్తుంది.
అది తనకు అనవసరం. ఇంట్రెస్ట్ వేరు, సబ్జెక్ట్ వేరు. బ్లాక్ హోల్స్ అసలు JEE మెయిన్స్లో ఉందా లేదా సిలబస్ ప్రకారము చేసుకో.
సో సిలబస్ ప్రకారం
ఎందుకంటే JEE mains అనేసరికి 75 క్వశ్చన్స్ ఉంటుంది. అది తను 3 అవర్స్లో 25 physics, 25 maths, 25 chemistry 3 అవర్స్లో చేయాలి. ఆల్మోస్ట్ ఆల్ ఒక 2.5 2.4 మినిట్ వస్తుంది. వెరాజ్ ఎంసెట్కి వచ్చారనుకోండి, 180 మినిట్స్లో 160 బిట్స్ చేయాలి. యావరేజ్గా ఒక క్వశ్చన్కి 1.125 మినిట్ వస్తుంది. మెయిన్ JEE మెయిన్స్కి వచ్చేసరికి నెగిటివ్ మార్క్స్ ఉంది. ఎంసెట్లో నెగిటివ్ మార్క్స్ లేదు. ఎక్కడైతే నెగిటివ్ మార్క్స్ లేవో అక్కడ తను కొంచెం ఛాన్స్ తీసుకోవచ్చు, కానీ నెగిటివ్ మార్క్స్ ఉన్నప్పుడు కేర్ఫుల్గా ఆన్సర్ చేయాలి. సో మెయిన్ ఏంటంటే ప్రిపరేషన్. నేను ఇందాక మీకు చెప్పినట్టు ఒక సిస్టమాటిక్గా, స్ట్రాటజిక్గా, సైంటిఫిక్ అప్రోచ్గా ప్రిపేర్ అవ్వాలి. అది లాస్ట్లో అవ్వటం కాదు, మొదట డే 1 నుంచి ఇంటర్మీడియట్లో చేరినప్పటి నుంచి, అది ఫస్ట్ ఇయర్లో కానివ్వండి, సెకండ్ ఇయర్లో కానివ్వండి, కాన్స్టెంట్గా కన్సిస్టెంట్గా స్టూడెంట్ ప్రిపేర్ అయితే డెఫినెట్గా ప్రతి ఒక్క స్టూడెంట్ సక్సెస్ అవుతాడు. ఇంకొకటి ఏంటంటే ప్రభుత్వం కూడా ఈ స్టూడెంట్స్ మీద బోర్డ్ ఎగ్జామ్స్, మీరు అన్నట్టు board exams, competitive exams pressure ఉంటుంది. దానికనే ప్రభుత్వం కూడా, భారత ప్రభుత్వం కూడా 2 సార్లు పెట్టింది. ఒక ఫస్ట్ ఫేజ్ జనవరిలో, ఫస్ట్ ఫేజ్ ఏప్రిల్. అది మన ఇంటర్మీడియట్ బోర్డు కానివ్వండి, సిబిఎస్ఈ బోర్డు కానివ్వండి, ప్రాక్టికల్స్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఫేజ్కి వచ్చేసరికి ఏప్రిల్లో ప్రాక్టికల్స్ ఉండవు, బోర్డ్ ఎగ్జామ్స్ ఉండవు. సో పిల్లలకి, మెయిన్ స్టూడెంట్స్కి ప్రెషర్ లేకుండా 2 ఛాన్సెస్ ఇవ్వటం జరిగింది. రెండింటినీ వాళ్ళు యూటిలైజ్ చేసుకుంటే దేంట్లో ఒక దాంట్లో ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. అది విద్యార్థి మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే.
తను ఎలా ప్లాన్ చేసుకున్నాడు దాని మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే. అయితే విద్యార్థులు ఏంటంటే ఇప్పుడు ఇంటర్మీడియట్ బోర్డ్ ఎగ్జామ్స్ ముందు కదా, తర్వాత JEE mains exam కదా అని చాలామంది JEE mains ప్రిపరేషన్ని నెగ్లెక్ట్ చేస్తుంటారు. సో ఇప్పుడు ఇంటర్మీడియట్ బోర్డ్ ఎగ్జామ్తో పాటుగా ఈ JEE mains కూడా ప్రిపేర్ అవ్వడం, ఒకటేసారి ప్రిపేర్ అవ్వడం సాధ్యమవుతుందా?
కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది, కానీ పిల్లలు ప్రిపేర్ అవ్వటం అనేది ఇప్పుడు ప్రిపేర్ అవ్వటం కాదు. ఇప్పుడు JEE mains ఉంటుంది జనవరిలో, తర్వాత ఫిబ్రవరి 25 నుంచి బోర్డ్ ఎగ్జామ్స్ ఉంటుంది. తను మొదటి నుంచి ప్లాన్ చేసుకొని JEE mains అనేది ఫిబ్రవరిలో ఉంటుంది, సారీ జనవరిలో ఉంటుంది. ఫిబ్రవరి 25 నుంచి బోర్డ్ ఎగ్జామ్స్ ఉంటుంది.
తను ఎలా ప్లానింగ్ చేసుకున్నారో దాన్ని బట్టి తన సక్సెస్ రేట్ ఉంటుంది. ఖచ్చితంగా మొదటి నుంచి ఒక ప్రణాళిక ప్రకారం కానీ అతను చేసుకోండి అంటే ఖచ్చితంగా ఫస్ట్ అటెంప్ట్లోనే బాగా చేస్తాడు. ఇన్ కేస్ ఏదో ఒక కారణం వల్ల ఫస్ట్ ఫేజ్లో జనవరిలో కానీ ఫస్ట్ అటెంప్ట్లో సరిగ్గా చేయలేకపోతే ప్రభుత్వం ఇచ్చిన సెకండ్ అటెంప్ట్ ఏప్రిల్లో ఉండనే ఉంటుంది. సో మెయిన్ ఏంటంటే preparation, focus on the subject. JEE మెయిన్స్కి వచ్చేసరికి కంప్లీట్గా సబ్జెక్ట్ ఫార్ములే. ఆ ఫార్ములే అనేది daily he has to go on revising topic wise, and some of the topics are very having more weightage. ఆ వెయిటేజ్ తీసుకొని చదవాలి.
ఓకే. సో ఇప్పుడు ఈ JEE mains coaching చాలామంది, కొంతమంది ఇంట్లో ప్రిపేర్ అవుతారు, కొంతమంది ప్రైవేట్ అకాడమీస్లో జాయిన్ అవుతారు, కొన్ని కాలేజెస్ ఏమో JEE mains కోసం స్పెషల్గా వాళ్ళే క్లాసెస్ కండక్ట్ చేస్తారు. అంటే ఇది ప్రిపరేషన్ ఎలా వెళ్తే బాగుంటుంది?
ఖచ్చితంగా తను ప్రిపేర్ అయినా, అకాడమీలో ప్రిపేర్ అయినా, మీరు అన్నట్టు వేరే కాలేజీలో ప్రిపేర్ అయినా ప్యారలల్గానే పోతుంది.
సో ఇంటర్మీడియట్ సిలబస్తో పాటుగానే.
ఇంటర్మీడియట్తో పాటు ప్యారలల్గా వెళ్తుంది.
ఓకే.
ఖచ్చితంగా ఒక టాపిక్ తీసుకున్నప్పుడు ముందు ఆ టాపిక్ ఇంటర్మీడియట్లో కానివ్వండి, సిబిఎస్ఈలో కానీ ఎలా ఉందో అది దాన్ని క్షుణ్ణంగా అతను చదవాలి. ఆ టాపిక్ మీద కాంపిటేటివ్ JEE mains కానివ్వండి, ఎంసెట్ కానివ్వండి, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఏమున్నాయో ఆ టాపిక్ మీద ఆ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ని తను బాగా ప్రాక్టీస్ చేయాలి. ఇప్పుడు for example work power energy తీసుకున్నారు, లేదా అటామిక్ ఫిజిక్స్ తీసుకున్నారు, లేదంటే సంథింగ్ ఆర్గానిక్ కెమిస్ట్రీ తీసుకున్నారు, లేదంటే అప్లికేషన్ ఆఫ్ డెరివేటివ్స్ మ్యాథ్స్లో తీసుకున్నారు. అది ముందు తనకు సిబిఎస్ఈలో బోర్డులో కానివ్వండి, లేదంటే ఇంటర్మీడియట్లో బోర్డులో కానివ్వండి, ఆ టాపిక్ మీద తనకి ఒక అవగాహన రావాలి. అవగాహన వచ్చిన తర్వాత దాన్ని బాగా అర్థం చేసుకున్న తర్వాత JEE మెయిన్స్లో ఎలా అడిగారు ఆ టాపిక్ మీద, ఆ పర్టికులర్ సబ్జెక్ట్ మీద, ఆ పర్టికులర్ టాపిక్ మీద ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ తను ఎంత వీలైతే అంత ప్రాక్టీస్ చేస్తే తనకి అప్పటికి ఎటువంటి క్వశ్చన్స్ ఇస్తారు మనకు ఒక క్లారిటీ ఉంటుంది. So first board on that particular topic board చదవాలి, దాని తర్వాత కాంపిటేటివ్ చదవాలి, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చదవాలి. ఇది తనకి బాగా ఉపయోగం అవుతుంది.
ఓకే. సో ఇప్పుడు అంటే దీనికి ఉంటుంది కదా సిలబస్, పర్టిక్యులర్ సిలబస్ దీనికి, అంటే బోర్డ్ ఎగ్జామ్కి సిలబస్ వేరు, JEE మెయిన్స్కి సిలబస్ వేరు. అంటే పోర్షన్ వైజ్గా దీన్ని ఎలా ప్రిపేర్ అవ్వాలి మనం? బోర్డ్ ఎగ్జామ్కి సెపరేట్ సిలబస్ ఉంటుంది, JEE మెయిన్స్కి దాని పోర్షన్ కొంచెం ఎక్కువగా ఉంటుంది, అంటే ఇన్డెప్త్గా ఉంటుంది సబ్జెక్ట్. సో మనం దీన్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి సార్?
పెద్ద డిఫరెన్స్ ఏమీ లేదు JEE mains కానివ్వండి. దీంట్లో కొన్ని టాపిక్స్ అంటే ఇప్పుడు మన దగ్గర బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ కూడా ఆల్మోస్ట్ ఆల్ సిబిఎస్సిలో ఏమున్నాయో అదే ఉంది.
JEE మెయిన్స్కి అనేది మెయిన్ సిబిఎస్ఈ బోర్డు మీద నుంచే వాళ్ళు క్వశ్చన్స్ ఇస్తారు.
ఓకే.
మన బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ కూడా almost all at par with the CBSE.
Okay.
So differences అనేది ఒక 1 to 2% మాత్రమే ఉంటుంది ప్రతి ఒక్క సబ్జెక్ట్. ఇప్పుడు దీంట్లో సీక్వెన్స్ అండ్ సిరీస్ ఉంది, దాంట్లో లేదు. ఒక 1 or 2 topics తప్ప మన ఇంటర్మీడియట్లో ఉన్న టాపిక్స్, సిబిఎస్ఈ బోర్డులో ఉన్న టాపిక్స్ ఆల్మోస్ట్ ఆల్ సేమ్, పెద్ద డిఫరెన్స్ లేదు. JEE మెయిన్స్కి వచ్చేసరికి కొన్ని టాపిక్స్ మన ఎంసెట్లో లేవు. That's less than 2 to 3%. So student main ఏంటంటే ఫస్ట్ బోర్డు మీద తనకు ఒక చక్కటి అవగాహన రావాలి. వచ్చిన తర్వాతే తనకి కాంపిటేటివ్ మీద హోల్డ్ వస్తుంది. That's a very different.
Okay. So ఇప్పుడు చాలామంది స్టూడెంట్స్ ఆన్సర్స్ ప్రిపేర్ అవ్వడానికి మీరు చెప్పినట్టుగా ఏఐ, చాట్ జీపీటీ వాడుతున్నారు. సో ఎలా అంటే ఇప్పుడు అంటే వాళ్ళ బుక్లో ఉన్న ఆన్సర్ వేరే రకంగా ఉంటుంది, మీరు చెప్పినట్టు చాట్ జీపీటీ ఇచ్చే ఆన్సర్ వేరే రకంగా ఉంటుంది. అంటే స్టూడెంట్ కూడా ఎలా అంటే ఏది కరెక్ట్ ఆన్సర్ అని చూస్ చేసుకునే టైంలో, ఈ ఏఐ టైంలో అయితే దేన్ని మనం అంటే దీన్ని తీసుకోవాలా దాన్ని తీసుకోవాలా అన్న ఉన్న స్టూడెంట్స్కి మీరు ఏం సజెస్ట్ చేస్తారు?
ఇప్పుడు ఏఐ కానివ్వండి, చాట్ జీపీటీ కానివ్వండి, ఇవన్నీ కూడా ఓవర్లోడెడ్ కంటెంట్స్. ఓవర్లోడెడ్ కంటెంట్స్. మీరు ఒక టాపిక్ ఏఐ కానీ జీపీటీలో కానీ కొడితే, చాట్ జీపీటీలో కొడితే మీకు అనుకున్న దానికంటే కూడా ఎక్కువ కంటెంట్ వస్తుంది. దాన్నే ఓవర్లోడెడ్ కంటెంట్.
ఎస్.
దాంట్లో ఫోకస్ చేసి మనకి ఏమి కావాలి అదే మనం తీసుకోవాలి. We should not go on doing research. ఇప్పుడు మనకు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇంతకుముందు స్టూడెంట్ తనకంటూ తను ఒక టైం టేబుల్ వేసుకునేవాడు.
ఇప్పుడు అలా ఏం లేదు.
ఇప్పుడు మీరు చాట్ జీపీటీలో కొట్టేసి these are the topics and give me time table అంటే డే వైజ్ ఇన్ని రోజులు మిగిలిపోయినాయి, సే ఫర్ 50 డేస్ మిగిలిపోయినాయి, that will give itself.
yes.
But whether you implement. So chat GPT కానివ్వండి, ఏఐ కానివ్వండి, ఓవర్లోడెడ్. దాంట్లో వచ్చేటివన్నీ కరెక్ట్ అనేది కూడా మనం నమ్మలేము.
చెప్పలేము.
ఇప్పుడు మీరు మేము ఇంటర్వ్యూ చేస్తున్నాము, ఏఐలో ఇంతకంటే కూడా ఒరిజినల్గా ఏఐగా చేయొచ్చు, సేమ్ Interview ఏఐలో కూడా చేయొచ్చు.
Better options. Yes.
So whether it is true or whether it is false, apart from that we have to take whatever we need. So ఈ చాట్ జీపీటీ కానివ్వండి, ఏఐ కానీ ఓవర్లోడెడ్. అది పిల్లలకి ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది కానివ్వండి, Subject point of వ్యూలో, ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎంతవరకు మనకు పనికొస్తుంది అంతవరకు తను తీసుకునే తెలివి, తీసుకునే ఇంటెలిజెన్స్ స్టూడెంట్కి ఉండాలి.
Okay.
Should not depend completely on AI.
ఇది నేను ఇందాక మీకు చెప్పినట్టు బ్లాక్ హోల్స్. బ్లాక్ హోల్స్ మీద మీరు చదువుతూ పోతే 10 గంటలు కాదు 20 గంటలు కూడా చూసుకోవచ్చు. మనకి ఎంతవరకు కావాలి, అసలు బ్లాక్ హోల్స్ ఉన్నాయా లేవా? ఇప్పుడు తర్వాత ఒక 10 ఏళ్ళు కూడా బ్లాక్ హోల్స్ మీద రీసెర్చ్ చేసుకుంటూ ఉండొచ్చు. మెయిన్ ఓవర్లోడెడ్ అది, ఇవన్నీ కూడా ఓవర్లోడెడ్. స్టూడెంట్ ఫోకస్గా ఉంటే చాలు.
ఓకే. అయితే ఇప్పుడు కొంతమంది స్టూడెంట్స్ లైక్ ఇంటర్మీడియట్ పేపర్స్ ఎలా అంటే ఇంతవరకు పాస్ వరకు చూసుకుంటున్నారు. కొంతమంది JEE Mains మీద మెయిన్గా ఫోకస్ చేసి ఇది పాస్ అయితే చాలు అన్నట్టుగా మెయిన్స్ సిలబస్ని ముందు పెట్టుకుని ఎక్కువగా చదివేస్తున్నారు. అంటే దాన్ని ఓవర్లోడ్ అయినట్టు చదువుతున్నారు. సో బోర్డ్ ఎగ్జామ్స్ని కొంత నెగ్లెక్ట్ చేస్తున్నారు. సో అలా స్టూడెంట్స్ బోర్డ్ ఎగ్జామ్స్ నెగ్లెక్ట్ చేసి పూర్తిగా JEE Mains మీద కాన్సన్ట్రేషన్ చేయడం కరెక్టేనా?
JEE Mains అనేది నేషనల్ వైడ్ ఎగ్జామ్. ఒక 13 లక్షల నుంచి 14 లక్షల మంది ఎవ్రీ ఇయర్ ప్రిపేర్ అవుతారు. దాంట్లో నుంచి టాప్ 2.5 lakhs తీసుకొని అడ్వాన్స్ తీసుకుంటారు. దాంట్లో టాప్ 2.5 lakhs నుంచి 18,000 మందిని తీసుకొని 23 ఐఐటీస్కి అలాట్ చేస్తారు. సో కాంపిటీషన్ అనేది ఎక్కువగా ఉంటుంది JEE మెయిన్స్లో.
ఓకే.
సో స్టూడెంట్ అండ్ మీరు అన్నట్టు వాళ్ళు నెగ్లెక్ట్ చేయటం లేదు, కొంచెము easy for preparing and getting the marks in intermediate. నేను ఇందాక చెప్పినట్టు బ్లూ ప్రింట్ ప్రకారం చదువుకుంటే ఈ టాపిక్ నుంచి ఎల్ఏక్యూస్, ఈ టాపిక్ నుంచి ఎస్ఏక్యూస్, ఈ టాపిక్ మీరు అన్నట్టు తను ఎక్కువగా మార్క్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుతాడు. And it's very easy to get the marks in intermediate. But whereas when the student is preparing for the competitive, he should read for the subject.
Yes.
He should read for the subject. So న్యాచురల్గా ఎక్కువగా సమయం అనేది ప్రతి ఒక్క విద్యార్థి కాంపిటేటివ్ మీదే ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తాడు. ఎందుకంటే ఇది స్టేట్ ఎగ్జామ్, అది నేషనల్ ఎగ్జామ్.
National level exam.
అక్కడ 13-14 లక్షల మంది రాస్తారు. ఇక్కడ తన స్ట్రీమ్లో కామర్స్లో కానివ్వండి, సైన్స్లో కానివ్వండి, ఒక 3-4 లక్షల మంది రాస్తారు. సో న్యాచురల్గా ఆ డిఫరెన్స్ అనేది ఉంటుంది. నేను ఒకటే అవుట్ సైడ్ చెప్పాల్సినట్టు, ఇంటర్మీడియట్ మార్క్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుతాడు, ఇక్కడ సబ్జెక్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుతాడు.
Okay. అండ్ ఇప్పుడు సబ్జెక్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో పిల్లలు చదివిన వాళ్ళు కొంతమంది లాస్ట్ ఇయర్ కూడా ఎంసెట్లో అంటే ఐపీఈలో 800 900 మార్క్స్ స్కోర్ చేసిన స్టూడెంట్స్ కూడా ఎంసెట్లో కొంతమంది క్వాలిఫై కూడా అవ్వలేకపోయారు. దానికి రీజన్ ఏమై ఉండొచ్చు?
ఇది మంచి క్వశ్చన్ అండి. మీరు అనింది కూడా నిజం. 90% అబవ్ వచ్చిన వాళ్ళకు, అంటే నేను లాస్ట్ ఇయర్ స్టాటిస్టిక్స్ చూస్తే ఇంటర్మీడియట్లో 900 అబోవ్ వచ్చిన స్టూడెంట్స్, 1000 మార్కులకి 900 అబోవ్ వచ్చిన స్టూడెంట్స్ ఎంసెట్కి వచ్చేసరికి 50% కూడా తెచ్చుకోలేరు.
సెక్యూర్ చేయలేకపోతున్నారు.
మెయిన్ ఏంటంటే ఇది 900 తెచ్చుకోవటం తన చాలా సులభం. అక్కడ సబ్జెక్ట్ నేర్చుకోలేదు. ఇక్కడ ఇంటర్మీడియట్లో కానీ సబ్జెక్ట్ నేర్చుకోండి అంటే తనకి అక్కడ ఈజీగా ఉంటుంది కాంపిటేటివ్ ఎగ్జామ్. దానికే ప్రతి ఒక్క విద్యార్థికి నేను చెప్పేది ఏంటంటే సబ్జెక్ట్ నేర్చుకోండి, మార్కులు ఆటోమేటిక్గా వస్తాయి. మీరు మార్కులు వెనకాల పడ్డారంటే మార్కులు రావచ్చు కానివ్వండి, సబ్జెక్ట్ రాదు. నేషనల్ లెవెల్ ఎగ్జామ్ అనేసరికి ఖచ్చితంగా సబ్జెక్ట్ రావాల్సిందే. మన పిల్లలు ఇక్కడ మీరు అన్నట్టు కాంపిటేటివ్ ఎగ్జామ్లు ఎందుకు దెబ్బతింటున్నారు అంటే ఇక్కడ సబ్జెక్ట్ చదవలేదు, ఇక్కడ మార్క్స్ కొరకు చదివారు, మార్క్స్ 900కి 900 వచ్చేసింది.
ఓకే.
ఇక్కడ సబ్జెక్ట్ కావాలి, అక్కడ మార్క్స్ కాదు. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి ఎప్పుడైతే తన సబ్జెక్ట్ వెనకాల పరిగెడతాడో మార్క్స్ ఆటోమేటిక్గా వస్తాయి. మార్క్స్ వెనకాల పరిగిస్తే మార్కులు రావచ్చేమో కానివ్వండి, సబ్జెక్ట్ కాంపిటేటివ్ ఎగ్జామ్ అనేది కోర్ అనేది సబ్జెక్ట్. ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఇంగ్లీషు, సాంస్క్రిట్, సెకండ్ లాంగ్వేజ్ ఉండవు, కంప్లీట్ మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉంటుంది. కాబట్టి విద్యార్థి తన దృక్పథాన్ని కానివ్వండి, తన ప్లానింగ్ కానివ్వండి, ప్రణాళికను మార్చుకోవాలి ఖచ్చితంగా.
ఓకే సార్, గుంటూరు నుంచి ఒక కాలర్ లైవ్లో ఉన్నారు, వారి సందేహం ఏంటో అడిగి తెలుసుకుందాం. Hello sir.
Hello ma'am.
Hello madam, చెప్పండి.
Hello madam.
చెప్పండి, మీ ప్రశ్న అడగండి.
Yeah, good evening sir. Actually మా కజిన్ ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉంది.
నమస్తే అమ్మా, చెప్పండి.
అలాగే ఐఐటి JEE కూడా ప్రిపేర్ అవుతుంది అనమాట.
చెప్పండి.
సార్ అయితే తను ఏమంటే చదువుతుంది బాగానే, బ్రిలియంట్ స్టూడెంటే. కాకపోతే డ్యూ టు హై కాంపిటీషన్ తను అది ఇన్ కేస్ క్రాక్ చేయలేకపోయినా ఆల్టర్నేట్ ఆప్షన్స్ ఇంకేం ఉండొచ్చు అని. And I have a idea about MIUCET, అది కొంచెం సెంట్రల్ వైజ్గా ఉంది కదా అని, అండ్ కాంపిటీషన్ కూడా అంత లేకుండా ఉంది అని నేను విన్నాను. One of my friends used to do that. So ఇప్పుడు ఏది సజెస్ట్ చేస్తారు, ఏదైతే బెస్ట్ అని నా క్వశ్చన్ సార్.
దేంట్లో కాంపిటీషన్ లేదంటారు? మీరు ఒక్కసారి మీ క్వశ్చన్ మళ్ళీ రిపీట్ చేయగలరా? JEE Mains ప్రిపేర్ అవుతా ఉంది, what is the option in which field అండి?
Okay sir, మా కజిన్ ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉంది, ఐఐటి JEE ప్రిపేర్ అవుతుంది మీన్ వైల్. సో ఇప్పుడు కాంపిటీషన్ ఉంది కదా సార్ చాలా హెవీగా. ఇప్పుడు ఇన్ కేస్ అది క్రాక్ చేయలేకపోయినా దానికి ఈక్వలెంట్గా ఇంకేమైనా సజెషన్స్ ఉన్నాయా, ఇంకేమైనా కోర్సెస్ కానీ ఇంకేమైనా గ్రాడ్యుయేషన్స్ కానీ ఉన్నాయా అని.
ఖచ్చితంగా ఉన్నాయండి. ఇప్పుడు ప్రతి ఒక్క విద్యార్థి ప్రిపేర్ అయ్యేవాళ్ళు JEE Mains కానివ్వండి, JEE క్రాక్ చేయాలనే ప్రిపేర్ అవుతారు. మీరు అన్నట్టు ఒకవేళ హై కాంపిటీషన్ వల్ల ప్రిపేర్ చేయలేకపోతే నెక్స్ట్ ఆప్షన్ వచ్చి స్టేట్ లెవెల్ ఎగ్జామ్స్. అది ఎప్సెట్ అనండి, లేదంటే ఇంకేదనండి, స్టేట్ లెవెల్ ఎగ్జామ్స్. ఆ స్టేట్ లెవెల్ ఎగ్జామ్స్లో నెగిటివ్ మార్క్స్ లేదు కాబట్టి అక్కడ సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది. అది కాకపోతే వేరే కోర్సెస్ చాలా ఆప్షన్ ఉన్నాయి. అది తన విద్యార్థి ఇంట్రెస్ట్ మీద తను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్టాటిస్టిక్స్ ఉంది, స్టాటిస్టిక్స్ మీద వెళ్ళొచ్చు, డేటా అనలిటిక్స్ మీద వెళ్ళొచ్చు. సో మెనీ ఆప్షన్స్. ఎలా అయితే ఒక ఇంటికి తలుపులు కిటికీలు ఏ ఇంటికైనా ఉంటాయో, ఏ కోర్సుకైనా సరే కామర్స్ కానివ్వండి, ఆర్ట్స్ కానివ్వండి, సైన్స్ కానివ్వండి, సివర్ ఆప్షన్స్ ఉంటాయి.
ఎస్.
అక్కడ సక్సెస్ కాలేకపోతే అదే జీవితం కాదు. Next platform state level exams, EAPCET కానివ్వండి, EAMCET, whatever you say. Next is so many private university exams. Private university exams నామినల్గా ఉంటుంది, దాంట్లో తను సక్సెస్ కావచ్చు. లేదంటే ఇప్పుడు కమింగ్ డేటా సైన్స్ కానివ్వండి, డేటా అనలిటిక్స్ కానివ్వండి, కంప్యూటర్స్ కానివ్వండి, ఏఐ కానివ్వండి, తనకు చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. అది తన ఇంట్రెస్ట్ని బట్టి తను ముందుకెళ్ళొచ్చు.
ఓకే, అయితే ఈ క్వశ్చన్ చాలామంది పేరెంట్స్లో కూడా తలెత్తుతుంది. చాలా చక్కగా సమాధానాలు ఇచ్చారు సార్. ఇది ఇవాల్టి GUIDE. ఈ వీడియోని మీరు యూట్యూబ్లో కూడా చూడొచ్చు. Thank you sir. Thank you.
నమస్తే.